మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
january 1 రాబోతోంది. కొత్త సంవత్సరం ఇంకొద్ది రోజులలోనే ప్రారంభం అవ్వబోతోంది. ఈసారి january 1 అనేది సోమవారం రోజు పంచమీ తిథితో కలిసి వచ్చింది. అంటే ఈ సంవత్సరం సోమవారము పంచమీ తిథితో ప్రారంభం అవ్వబోతోంది. january 1న ఆడవారు ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వెయ్యాలి. ఈ విషయం గురించి దాదాపు అందరికీ తెలుసు. january 1 వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ముగ్గులు కనిపిస్తాయి. వీధుల్లో ప్రతి ఇంటి ముందు ముగ్గు ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా ముగ్గుల్లో రంగులు వేసి దిద్ది పూలతో అలంకరించి గొబ్బెమ్మలు పెడతారు. january 1న ముగ్గులు పెట్టడం తెలుగునాట ఒక సాంప్రదాయమని చెప్పుకోవచ్చు. ఇలా ముగ్గులు వేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక january 1న అందరూ ఇంటి ముందు ముగ్గులు వేయండి. తులసి కోట దగ్గర కూడా చిన్న పద్మం ముగ్గును వేస్తే చాలా మంచిది. ఈరోజు ఆడవారు ఇంటి ముందు తులసి కోట దగ్గర ముగ్గులు పెడితే సంవత్సరమంతా మీపై లక్ష్మీ కటాక్షం ఉంటుందని పెద్దలు అంటూ ఉన్నారు. ఇక సంవత్సరం ప్రారంభమయ్యే రోజు అయినటువంటి january 1న ఇంట్లో వాళ్ళు పొరపాటున ఈ కూర తింటే కొత్త సంవత్సరం అంతా కష్టాలు అనుభవిస్తారు, అష్టకష్టాల పాలవుతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. అదే january 1న ఈ కూర తింటే లక్ష్మీదేవి అనుగ్రహంతో సంవత్సరమంతా ఆనందంగా జీవిస్తారు, కోటీశ్వరులుగా మారిపోతారని పండితులు అంటున్నారు. మరి ఇంతకీ january 1న ఏ కూర తినాలి, ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మనం అపకారం చేయాలని చూసినా మనకు ఉపకారం చేసే మూగ జీవాల కథను విందాం. అనగనగా రత్తయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతని దగ్గర ఒక కోడి, మేక, గేదె ఉన్నాయి. ఒకరోజు అవన్నీ కలిసి ఇలా మాట్లాడుకోసాగాయి. ముందుగా కోడి, నాకు చావంటే చాలా భయం అంది. మృత్యువు అంటే ఎవరికి మాత్రం భయం ఉండదు అంది మేక. నాకు నన్ను చంపటమంటే చచ్చేంత భయం అంది గేదె. కానీ మనం ఏం చేయగలం? నోరులేని జీవులం, మనల్ని వాడుకున్నంత వాడుకుని లాభం పొంది ఈ మనుషులు మనల్ని జాలి లేకుండా చంపేస్తారు అంది కోడి బాధగా. అందరూ అలా ఉండరు, మనుషుల్లో కొంతమంది మంచివాళ్ళు కూడా ఉంటారు. కానీ మన యజమాని రత్తయ్యలాగా ఎవ్వరూ ఉండరు అంది మేక.
అవునవును అని ఒకేసారి అన్నాయి కోడి గేదె. అవి అనుకున్నట్లే రత్తయ్యలో ఏమాత్రం జాలి దయ లేవు. ఎప్పుడూ వాటికి సరిగ్గా తిండి కూడా పెట్టేవాడు కాదు. గేదె మేకల్ని నిర్దాక్షిణ్యంగా బాధ పెట్టేవాడు. మేక, కోడి, గేదె మూడు మంచి నేస్తాలు. ఒకటంటే మరోదానికి ప్రాణం. నువ్వు ఇంకా గుడ్లు పెడుతున్నావా అని ఒకరోజు మేక కోడిని అడిగింది. ఇంకెక్కడ పెడతాను గుడ్లు, నేను ముసలిదాన్ని అయిపోయాను అంది బాధగా. అది అలా చెప్పు అంది మేక తాపీగా. ఏం జరిగింది అని అడిగాయి కోడి గేదె కంగారుగా. ఇంకా ఏం జరగాలి, రాత్రి రత్తయ్య ఎవరితోనో ఫోన్లో చెప్తున్నాడు, వచ్చే ఆదివారం నిన్ను చంపేస్తాడట అని అంది మేక. అవునా, నువ్వు సరిగ్గా విన్నావా? నన్నే చంపుతానన్నాడా లేక నిన్న అని అడిగింది కోడి ఆందోళన చెందుతూ. చంపేస్తా అని చెప్పటం విన్నాను, కానీ నిన్ను నన్ను సరిగ్గా అర్థం కాలేదు అని మెల్లగా అంది మేక. దాంతో కాస్త ఊరట చెందింది కోడి. ఆదివారం వచ్చింది. రత్తయ్య ఇంటికి బంధువులు వచ్చారు. అతడు చాలా హడావడిగా అటూ ఇటూ తిరిగేస్తూ అందరికీ పనులు పురమాయించేస్తున్నాడు. రత్తయ్య, మాకు విందులో కోడి మేకలాంటివి లేవా అని వచ్చిన వాళ్ళల్లో ఎవరో అడిగారు. ఎందుకు లేవు, ఉన్నాయి అని బదులిచ్చాడతను. అంతే, ఆ పక్కనే షెడ్లో ఉన్న కోడి మేక ఆ మాటలు వింటూనే కంగారు పడిపోయాయి. అయితే ఈరోజు మన ఇద్దరికీ మూడిందన్నమాట అనుకుని ఒకదాని ముఖం మరి ఒకటి చూసుకున్నాయి బాధగా. నేస్తాలు దూరమవుతున్నందుకు గేదె కన్నీటి పర్యంతమయ్యింది. ఇంతలో రత్తయ్య కత్తి పట్టుకుని షెడ్డు వైపు రావటం చూశాయవి. అంతే, వాటి పై ప్రాణాలు పైనే పోయాయి. దేవుడా, ఈ రోజుతో మాకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి అనుకుని గజగజ వణికిపోయాయి. రత్తయ్య వేగంగా షెడ్ దగ్గరకు వచ్చి కత్తితో ఆ పక్కనే ఉన్న అరిటాకులు కోసుకుని వెళ్ళిపోయాడు. దాంతో కోడి మేక హమ్మయ్య అనుకున్నాయి. అయితే రత్తయ్య అప్పటికి వాటిని కోసి వండే సమయం లేనందున బయట నుంచి చికెన్ మటన్ తెప్పించి బంధువులకు విందు ఏర్పాటు చేశాడు. అలా ఆ రోజు వాటికి ఎలాగో గండం తప్పింది. కానీ ఈసారి మాత్రం గేదెకు ప్రమాదం వచ్చి పడింది. అది కూడా ఒట్టిపోయి చాలా రోజులయ్యింది. మేత దండగని గేదెను కసాయివాడికి అమ్మాలనుకుంటున్నాడు రత్తయ్య.
బేరం కూడా కుదిరిపోయింది. అయితే గేదెను తీసుకువెళ్ళడానికి వచ్చిన వ్యక్తి ఎంత బాదినా అంగుళం కూడా కదలటం లేదు ఆ గేదె. దాంతో రత్తయ్య, సర్లే నేనే దాన్ని నీ దగ్గరకు తీసుకొస్తాలే, నువ్వెళ్ళు అని చెప్పి పంపించి వేశాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. మర్నాడు రత్తయ్య గేదెను తీసుకుని బయలుదేరాడు. అతడు తన యజమాని గనుక గేదె మారం చేయలేదు, బుద్ధిగా కదిలింది. తన నేస్తాలు శాశ్వతంగా దూరమవుతున్నారనే బాధ దానికి ఉన్నప్పటికీ అది చేసేదేం లేదు. దేవునిపై భారం వేసి కదిలింది. రత్తయ్య ఉంటున్న రామాపురానికి కసాయివాడు ఉంటున్న కృష్ణాపురానికి మధ్యలో ఒక చిన్న ఏరు ప్రవహిస్తోంది. గేదెను తీసుకుని ఏరు మధ్య వరకు వెళ్ళాక ఒక్కసారిగా నీటి ఉద్రిక్తి పెరిగిపోయింది. ఊహించని పరిణామానికి విస్తుపోయాడు రత్తయ్య. ఏం చెయ్యాలో అతనికి తోచలేదు. ఈత రాక నీటిలో కొట్టుకొని పోసాగాడు. ప్రాణ భయంతో రక్షించండి, రక్షించండి అని గట్టిగా కేకలు పెడుతున్నాడు. ఆ సమయంలో అక్కడ ఎవ్వరూ లేరు. మృత్యు భయంతో అతని గుండె దడదడా కొట్టుకుంటుంది. గేదె ఎలాగైనా తన యజమానిని రక్షించాలనుకుంది. నీటిలో ఈదుకుంటూ వెళ్ళి రత్తయ్య పక్కగా నిలిచింది. అతడు గేదెని పట్టుకుని దాని పైకెక్కాడు. అది ఈదుకుంటూ ఒడ్డుకు వచ్చి చేరింది. రత్తయ్య ప్రాణాల్ని కాపాడింది. గేదెను కసాయి వాడికి అమ్మేసి వదిలించుకోవాలని చూసినా అది విశ్వాసంతో అతన్ని కాపాడింది. దాంతో రత్తయ్య కళ్ళు కృతజ్ఞతతో చెమర్చాయి. నిన్నెప్పటికీ విడువను అంటూ గేదెతో సహా తన ఇంటివైపు దారి తీశాడు అతడు. అపకారికి ఉపకారం చేసిన ఆ గేదెనే కాదు, ఆ తరువాత తన దగ్గర ఉన్న మూగ జీవాల్ని ఎప్పుడూ హింసించలేదు రత్తయ్య. ఇక వీడియోలోకి వస్తే జనవరి 1తోనే సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఈరోజు మంచి పనులు చేస్తే సంవత్సరమంతా మంచి జరుగుతుందని, చెడు పనులు చేస్తే సంవత్సరమంతా చెడు జరుగుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. చాలామంది తెలియక చేసే పెద్ద తప్పు ఏమిటి అంటే జనవరి 1న చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు తింటూ ఉంటారు. జనవరి 1న దాదాపు అందరూ నాన్ వెజ్ తింటూ ఉంటారు. చికెన్ షాపుల దగ్గర పెద్ద పెద్ద క్యూలు కడుతూ ఉంటారు. అస్సలు ఖాళీ ఉండదు. january 1 అనేది మన పండుగ కాదు కదా, కనుక ఈరోజు మాంసం తిన్నా తప్పేమీ లేదులే అనుకుంటున్నారు కొందరు. కానీ నిజానికి జనవరి 1న మాంసాహారం తినకూడదు. బిర్యానీలు అస్సలే తినకూడదు. చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇలాంటివేమీ ఈరోజు తినకూడదు. చాలామంది ఈ తప్పు చేస్తూ ఉంటారు. జనవరి 1న మీరు నాన్ వెజ్ తింటే సంవత్సరమంతా అష్టకష్టాలు పడతారు. సంవత్సరమంతా ఏదో ఒక బాధ మిమ్మల్ని వేధిస్తూనే ఉంటుంది. నాన్ వెజ్తో పాటు జనవరి 1న వంకాయను మరియు పొట్లకాయను కూడా తినకూడదు. జనవరి 1న పొరపాటున మాంసం కానీ, వంకాయ కానీ, పొట్లకాయ కానీ తింటే సంవత్సరమంతా మీరు కష్టాలు అనుభవిస్తారు.
జన్మ జన్మల దరిద్రం పడుతుంది. ఏదో ఒక కష్టం మిమ్మల్ని అనునిత్యము బాధ పెడుతూనే ఉంటుంది. అలా కాకుండా january 1న పాలు పోసి వండే కూరలు అంటే సొరకాయ పాలు కూర లాంటివి తింటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంవత్సరమంతా బాగా కలిసి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక january 1న ఏ కూరలు తినాలి, ఏ కూరలు తినకూడదు అనే విషయాన్ని తెలుసుకుని అందరూ జాగ్రత్త పడండి. లేదంటే సంవత్సరమంతా అష్టకష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.